Hi viewers, Kangana Ranaut పంతొమ్మిది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పుట్టారు, మార్చిలో. Hardly thirty six years, that's it. So ఇప్పుడు ఈమెమంటుంది, నేను రాజకీయాల్లోకి రావాలని అనుకుంటే ఇదే సరైన సమయం. ఏ రకంగా? నేను నా సినిమాల ద్వారానే ఎన్నో రకాలుగా దేశభక్తిని జనాల్లోకి తీసుకెళ్ళగలిగా. ఆల్రెడీ వాళ్ళలో ఉంది, బట్ దా దేశభక్తిని మేలుకొలిపారు, జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్ళగలిగారు. నేను ఒక మహిళనే, కానీ నేను చేయాల్సిన the best అంతా కూడా నా సినిమాల ద్వారా చేస్తూనే ఉన్నా, నిజాలు తెలియజేస్తూ ఉన్నా, జాతికి ఎలా సేవ చేయాలి అన్నది ఈ సినిమాల ద్వారా నేను చేసి చూపిస్తున్నా. ఇటువంటి నేను రాజకీయాల్లోకి రావాలంటే ఇదే సరైన సమయం. మీకు అర్థమవుతుందా ఏమని చెప్పిందో? నేను నా సినిమా ద్వారా ఇప్పటికే నా దేశానికి చాలా సేవ చేశా, కానీ రాజకీయాల్లోకి వస్తే, నా చేతికి అధికారం కనుక వస్తే, ఎంపీగానో ఎమ్మెల్యేగానో నేను గనక గెలిస్తే ప్రజాప్రతినిధిగా చట్టసభల్లో ఉండి ఇంకా ప్రజల కోసం నేను పోరాడతా, ఇంకా ఎన్నో విలువైన చట్టాలు వచ్చేలా నేను చేస్తా, ఉన్నటువంటి చట్టాలు సరిగా అమలయ్యేలా నేను చూస్తానంటూ చెప్పుకుంటా వచ్చాను. మీకు అర్థమవుతుందా? తాను ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయబోతుంది, నో డౌట్. తనది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం, బట్ ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది? హిమాచల్ ప్రదేశ్ లేదన్నప్పుడు దేశవ్యాప్తంగా ఈమెకి స్టార్డమ్ ఉంది, అది కూడా చెప్పింది. నేనేంటన్నది దేశవ్యాప్తంగా తెలుసు, నాకు దేశం అంతా ఫ్యాన్స్ ఉన్నారు, సో నేను ఎక్కడ పోటీ చేసినా నేను గెలుస్తా, ఏ పార్టీ నుంచి ఏంటి అనేది త్వరలో ప్రకటిస్తా. నేను రాజకీయాలకు రావాలంటే ఇదే సరైన సమయం, వస్తే ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తా, లేదా నీకు రాజకీయాల్లోకి రాను అన్నట్టు చెప్పుకొచ్చింది. బట్ I'm sure రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆమె అయితే పోటీ అయితే చేసింది. నేను అనుకుంటా ఆ పార్టీ వచ్చేసి బీజేపీ అనుకుంటూ ఉన్నా, మీరేమనుకుంటున్నారు? కంగనా రనౌత్ రాజకీయాలకు రావడం ఇదే సరైన సమయమా? ఏ పార్టీ నుంచి పోటీ చేస్తుంది అండ్ గెలిచిద్దా లేదా? కింద కామెంట్లో తెలియచేయండి.